అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 26వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. వెంకట్, ఏమైంది గౌతమ్, ఎందుకంత కంగారుగా ఉన్నారు అని అడుగుతారు. గౌతమ్ కృష్ణని భయంగా చూస్తూ ఏమైంది, ఏమీ లేదు, అంటే బాబుకి ఏమవుతుందని కంగారుగా ఉంది అని చెప్తాడు. వెంకట్ కృష్ణ పక్కనే ఉన్న ముత్యంని చూస్తూ, చేతికి ఏమైందండి, బ్లడ్ పోతుంది, కట్టు కట్టించుకోకపోయారా అని అడుగుతాడు. ఆమె భయంగా కృష్ణ వంక చూస్తూ ఉంటుంది. కృష్ణ, అన్నయ్య అన్నయ్య ఈవిడిని ఎవరో కత్తితో కోశారంట. ఈవిడ ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి వస్తే డాక్టర్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిరా అప్పుడు కడతా కట్టు అని అంటున్నాడంట. పోనీలే పాపం, నువ్వు వచ్చిన తర్వాత చెప్తావు కదా అని ఇక్కడే కూర్చోబెట్టాను అని చెప్తుంది. వెంకట్, చాలా మంచి పని చేశావు కృష్ణ, రానివ్వు, ఆ డాక్టర్ సంగతి నేను చెప్తాను అని అంటాడు. గౌతమ్ కృష్ణను చూసి భయంతో తన పక్కన కూర్చోలేక వెళ్ళి వెంకట పక్కన కూర్చుంటాడు. గౌతమ్కి కృష్ణకి ప్రవర్తన వింతగా అనిపిస్తుంది. కాసేపటికి డాక్టర్ బయటకు వచ్చి, బాబు ప్రాణానికి ప్రమాదం ఏమీ లేదు, సాయంత్రం మెలకు వస్తుంది. వెంకట్, ఒకసారి చూడొచ్చా డాక్టర్? డాక్టర్, సైలెంట్గా చూసిరండి. వెంకట్ పిల్లాడిని చూడటానికి లోపలికి వెళ్ళాడు. డాక్టర్, అమ్ము నా ముత్యంకి కట్టు కట్టొచ్చా? కృష్ణ, తప్పకుండా డాక్టర్, తీసుకొని వెళ్ళండి, పాపం చాలా రక్తం పోయింది. డాక్టర్ ముత్యం చెయ్యి పట్టుకోగానే ఆవిడ ఏవండి నా చెయ్యి అని ఆ ఫ్లోర్ దద్దరిల్లేలాగా ఏడుస్తూ వెళ్ళింది. వెంకట్, ఇక్కడ ఒక కానిస్టేబుల్ ఉంటాడు, మీరు ఇంటికి వెళ్ళరండి బాబు, మెలకువ రాగానే నీకు ఇన్ఫామ్ చేస్తాను, అప్పుడు రా అని చెప్పటంతో గౌతమ్ కృష్ణలు బయలుదేరతారు. కృష్ణ, ఏమైంది నీకు, ఇందాకటి నుండి అదోలా ఉన్నావు? గౌతమ్, ఏమీ లేదు. కృష్ణ, ఓయ్ చెప్తావా లేదా? గౌతమ్, ఒకవేళ రేపు మన పెళ్ళయ్యాక నీ మాట వినకపోతే నన్ను కూడా ఏ కత్తితోనో కత్తెరతోనో పొడిచి పారేస్తావు కదా అని అడుగుతాడు భయంగా కృష్ణను చూస్తూ. కృష్ణ, ఓయ్ పిచ్చి, నిన్నెందుకు పొడుస్తాను, ఇందాక నువ్వు డాక్టర్ని బ్రతిమలాడటం నాకు నచ్చలేదు, లాగి ఒకటి పీకి ట్రీట్మెంట్ చేయరా అంటే బాగుండేది, పాపం ముత్యం అని అంటుంది. గౌతమ్, తల్లి అన్ని చోట్ల దబాయించటం పనికిరాదు, నీకేమి, నువ్వు ఏసీపీ చెల్లెలివి కదా, నువ్వేం చేసినా వెనక మీ అన్న ఉన్నాడు కాబట్టి నీకు సరిపోతుంది, కానీ అందరికీ అలా ఉండదు కదా. కృష్ణ, అందరికీ ఉండకపోవచ్చు కానీ నీకు ఉంటుందిలే, ఎందుకంటే నువ్వు ఏసీపీ చెల్లెలి మొగుడివి కదా అని నవ్వుతుంది. గౌతమ్, భగవంతుడా, జీవితాంతం దీన్ని భరించే శక్తి ధైర్యాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని మనసులోనే శతకోటి దేవుళ్లకు శతకోటి దండాలు పెట్టుకుంటాడు. గౌతమ్ కృష్ణలు కలిసి ఇంటికి వెళ్ళి సూర్యకి శశికి తాము ఇద్దరం ఒకటైన విషయం చెప్పగానే శశి ఎగిరి గంతేసి, వావ్, ఇది ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకొని తీరాలి అని అంటుంది. కృష్ణ, అవునవును, ఫస్ట్ పార్టీ ఇవ్వాల్సింది మీరే. గౌతమ్, అదేంటి? కృష్ణ, ఇందాకే కదా నిన్ను పప్పు సుద్ద అన్నది. ఇంట్లో ఉన్నా కూడా వీళ్ళ విషయం నీకు తెలీదు. 24 గంటలు సూర్య అన్నయ్య వెనకాల తిరుగుతూ ఉన్నా తను శశిని ఇష్టపడుతుందన్న విషయం మాత్రం తెలీదు. గౌతమ్ అవునా మిత్రద్రోహి, ఎందుకురా నాకు చెప్పలేదు? సూర్య రేయ్ మీది కూడా సెటిల్ అయ్యాక చెప్పాలనుకున్నా అంతే. నలుగురు లంచ్ చేసిన తర్వాత గౌతమ్ కృష్ణని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాడు. గౌతమ్ వచ్చేటప్పటికి శశి రాధమ్మ దగ్గర కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటుంది. సూర్య పైన రూమ్లో ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాడు. గౌతమ్ సూర్య దగ్గరకు వెళ్ళి యాక్సిడెంట్ విషయం చెప్తాడు. గౌతమ్ ఆ పిల్లాడు ఎవరో కాదు, రత్నగారి మనమడు. సూర్య what? Gautam రత్నగారు వాళ్ళ మనవడు కోడలి ఫొటోస్ నాకు నిన్న పంపించారు. వాళ్ళని జాగ్రత్తగా తీసుకొని వస్తే ఆ దేవేంద్రకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తానన్నారు. సూర్య సరే, సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు నాకు కూడా చెప్పు, నేను వస్తా. అవును వర్ష ఏంటి ఈ మధ్య సరిగా ఆఫీస్కి రావటం లేదు? గౌతమ్ శశిని కిడ్నాప్ చేసిన మరుసటి రోజు ఇంటికి వచ్చింది. శశి గురించి తప్పుగా అంటుంటే నేనే కాస్త గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. అప్పటి నుంచి తాను సరిగా రావటం లేదు. ఆ రోజు సాయంత్రం బాబుకి స్పృహ వచ్చింది అని కానిస్టేబుల్ ఫోన్ చేసి చెప్పటంతో సూర్య గౌతమ్ హాస్పిటల్కి బయలుదేరతారు. శశి నేను కూడా వస్తాను అని గొడవ చేయటంతో తమతో పాటు తీసుకొని వెళ్తారు. వీళ్ళు వెళ్ళేటప్పటికి బాబు పడుకొని ఉంటాడు. వెంకట్కి వేరే పని ఉండటం వలన హాస్పిటల్కి రాలేకపోతాడు. సూర్య గౌతమ్ డాక్టర్తో మాట్లాడుతూ ఉంటే శశి వెళ్ళి బాబు పక్కనే కూర్చొని వాడి చేతి మీద చెయ్యి వేసి నిమురుతూ ఉంటుంది. వాడు ఉన్నట్టుండి ఒక్కసారిగా భయపడుతూ అమ్మా అమ్మా అని ఏడుస్తూ ఉంటాడు. శశి వాడిని పట్టుకొని అరే ఏడవకు నాన్న, నీకేం కాలేదు, మేమున్నాం కదా, అమ్మ వచ్చేస్తుంది, ఏడవకు అని తన గుండెలకు హత్తుకొని ధైర్యం చెప్తుంది. వాడు కాస్త తేరుకొని అక్క, అమ్మ, అమ్మని వాడు చంపేశాడు అక్క అని ఏడుస్తూ ఉంటాడు. సూర్య వచ్చి చూడు బాబు, నీకేమీ కాలేదు కదా, అలాగే మీ అమ్మకు కూడా ఏమీ కాదు, వాడు మీ అమ్మని ఏమీ చేయలేడు, ఏడవకు. అవును నీ పేరేంటి? బాబు రవికుమార్ అన్న. సూర్య ఓ, మీ అమ్మ పేరేంటి? మీరు ఎక్కడ ఉంటారు? రవి ఏడుస్తూ అమ్మ పేరు మేరీ, మా నాన్న చనిపోయారు, మమ్మల్ని అంజీ అనే ఒక రౌడీ బంధించాడు, వాడు చాలా చెడ్డవాడన్నా, ఎప్పుడు అమ్మని నన్ను కొడుతూ ఉంటాడు అని ఏడుస్తూ చెప్తాడు. గౌతమ్ మీరు ఎక్కడ ఉండేవాళ్ళు తెలుసా నీకు? రవి మమ్మల్ని ఒక ఇంట్లో ఉంచారన్నా, ఎప్పుడు మమ్మల్ని బయటికి వదిలేవాళ్ళు కాదు, మాకు ఎప్పుడు ఏం కావాలన్నా వాళ్లే తీసుకొచ్చేవాళ్ళు. సూర్య సరే, మీరు ఎక్కడ ఉంది మాకు చూపిస్తావా? రవి చూపిస్తానన్నా. గౌతమ్ మరి నువ్వు ఎలా బయటకు వచ్చావు? రవి అంజీ ఏదో పని మీద వేరే ఊరు వెళ్ళాడు. అతను మనుషులు కూడా ఎవరినో వెతకటం కోసం వెళ్ళారు. మా దగ్గర ఒక అతనిని మాత్రమే ఉంచారు. ఎలాగో అతని కళ్ళు కప్పి నన్ను బయటికి పంపించింది మా అమ్మ.
గౌతమ్, ఇంత పెద్ద ప్రపంచంలో ఎలా బతుకుతామని బయటకు వచ్చావురా? రవి, విజయవాడలో మా మామయ్య ఉన్నారట. ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి నన్ను వెళ్ళి కలవమని చెప్పింది అమ్మ. శశి, అబ్బబ్బా ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. పాపం వాడి తలకి దెబ్బ తగిలింది కనిపిస్తుందా మీకు? వాడిని రెస్ట్ తీసుకొనివ్వకుండా ఇద్దరు ఒకటే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతున్నారు అని అరుస్తుంది. సూర్య మనసులో ఇదంతా నీ గురించే కదా హనీబీ అని అనుకుంటూ ఉంటాడు. రవి, అక్క అప్పుడు నాకేం పర్వాలేదు కదా, కానీ నేను లేవనని ఆ అంజీకి తెలిస్తే వాడు అమ్మని చంపేస్తాడు. ఈ విషయం అమ్మకి కూడా తెలుసు. అయినా బలవంతంగా నన్ను పంపించింది. ఎలాగైనా అమ్మని కాపాడు అన్నా అని సూర్యని పట్టుకొని ఏడుస్తాడు. శశికి వాడి బాధ చూసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. డాక్టర్ వచ్చి చూడండి బాబు, తలకి దెబ్బ తగిలింది కాబట్టి మరీ ఎక్కువగా స్ట్రెయిన్ ఉండటం మంచిది కాదు. వాడికి ఇప్పుడు రెస్ట్ చాలా అవసరం. గౌతమ్, డాక్టర్ మేము బాబుని ఇంటికి తీసుకువెళ్ళొచ్చా? డాక్టర్, లేదు, ఇవాళ రేపు ఇక్కడే ఉండాలి, ఎల్లుండి డిశ్చార్జ్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. గౌతమ్, మరేం చెప్దాం, వెంకట్ కూడా ఊళ్ళో లేడు. కమిషనర్తో కలిసి ఢిల్లీలో మీటింగ్ ఉంటే వెళ్ళాడు. తను రావటానికి 2-3 డేస్ పడుతుందని చెప్పాడు. సూర్య కాసేపు ఆలోచించి ఈ రాత్రికే వీళ్ళమ్మని తీసుకురావాలి. ముందు అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఎలా ఉందో చూసి దాన్ని బట్టి ఏదో ఒకటి చేద్దాం. కాసేపు ఆగి శశిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్దాం. శశి, నేను కూడా వస్తా మీతో. గౌతమ్, వద్దు శశి, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలీదు, నిన్ను తీసుకెళ్లి రిస్క్లో పడేయలేము అని నచ్చజెప్పిపోతాడు. శశి, లేదన్నా నేను కూడా వస్తా, ప్లీజ్, మీరు వచ్చే వరకు నేను టెన్షన్గా ఉండలేను, ప్లీజ్ ప్లీజ్ నేను వస్తా అని బ్రతిమలాడుతుంది. సూర్య, శశి చిన్నపిల్లలా మారం చేయకు. శశి, ప్లీజ్ సూర్య నేను వస్తా, అయినా నాకు ఏమన్నా అయితే చూసుకోవటానికి మీ ఇద్దరు ఉన్నారు కదా అని అంటుంది. సూర్య గౌతములు ఇద్దరు ఒకేసారి శశి అని అరుస్తారు. శశి ఒక్క క్షణం ఉలిక్కిపడి బిక్కమొహం వేసుకొని వాళ్ళని చూస్తూ ఉంటుంది. సూర్య శశి దగ్గరకు వచ్చి తన చెంప మీద చెయ్యి పెట్టి ఇంకెప్పుడు అలా మాట్లాడకు, నేను తట్టుకోలేను అని చెప్తాడు. గౌతమ్, అవును శశి, నువ్వు అలా ఎప్పుడు మాట్లాడకు. నువ్వు మా జీవితంలోకి రాకముందు ఏదో అలా అలా బ్రతికేస్తున్నాం. నువ్వు వచ్చి మాకు ప్రేమను పరిచయం చేశావు. వీడి పెదాల మీదకి నవ్వు వచ్చింది. నా జీవితంలోకి చెల్లి అనే ప్రేమ బంధం వచ్చింది. నీకేమన్నా అయితే అనే ప్రశ్న తలెత్తితేనే దానికి సమాధానంగా ముందు మేమిద్దరమే నుంచుంటాము. శశి గౌతమ్ సూర్యలను ఇద్దరినీ ఒకేసారి హగ్ చేసుకొని సారీ, ఇంకెప్పుడు అనను, మరి నన్ను తీసుకువెళ్తారా అని అడుగుతుంది అమాయకంగా ముఖం పెట్టి. సూర్య గౌతములు శశి చెరొక చెవి మెలిపెట్టుకొని తిప్పుతూ మాయ చేస్తావు నువ్వు అని అంటారు నవ్వుతూ. శశి, అంటే తీసుకువెళ్తున్నారుగా నన్ను? సూర్య, తీసుకువెళ్తాం, కానీ నేను చెప్పినట్టు నువ్వు విని తీరాలి. అక్కడ ఏ గొడవ చేయకూడదు. ఎలాగైతేనేం తీసుకువెళ్తా.
శశి సరే సరే, నేను మీరు చెప్పినట్టే వింటా, thank you అని సూర్యని హగ్ చేసుకుంటుంది. గౌతమ్ అమ్మ చిట్టి చెల్లి, ఇది హాస్పిటల్ చెల్లి, ఎదురుగా నేను ఈ పసివాడు ఉన్నాం, కాస్త గమనించుకో అని అంటాడు నవ్వుతూ శశిని ఆట పట్టిస్తూ. శశి ఏంటన్నయ్యా నన్ను ఏడిపిస్తున్నావు కదా, ఉండు నీ సంగతి రేపు కృష్ణకి చెప్తా అంటూ బెదిరిస్తుంది. గౌతమ్ వద్దమ్మా, దాని విశ్వరూపం పొద్దున్నే కళ్ళారా చూశాను, అప్పటి నుంచి గుండె అరచేతిలో పెట్టుకొని బతుకుతున్నా, మళ్ళీ చూశానంటే ఇదిగో ఈ బెడ్ మీద వాడి బదులు నేనుంటా అని అంటాడు కృష్ణని గుర్తు చేసుకుంటూ. శశి సూర్యలు గౌతమ్ రియాక్షన్కి చూసి నవ్వుకుంటూ ఉంటారు. రాత్రికి నగరం మొత్తం సద్దుమణిగాక సూర్య గౌతమ్ డాక్టర్ పర్మిషన్తో రవిని తీసుకొని శశితో కలిసి రవి వాళ్ళ అమ్మని కాపాడటానికి వెళ్తారు. రవి అన్న కనిపించే ఇల్లు మేమున్నది, అమ్మ కూడా అక్కడే ఉంది అని ఒక ఇంటిని చూపిస్తాడు. సూర్య ఆ ఇంటికి కాస్త దూరంలో కారు ఆపుతాడు. గౌతమ్ నేను వెళ్ళి అక్కడ పొజిషన్ చూస్తాను, నువ్వు వీళ్ళ దగ్గరే ఉండు అని చెప్తాడు. సూర్య వెళ్ళి చూసి ఎక్కువ మంది ఉంటే నాకు రింగ్ ఇవ్వు, నేను కూడా వస్తా. గౌతమ్ తన లైసెన్సులు రివాల్వరు తీసుకొని వెళ్తాడు. ఆ ఇల్లు ఆ వీధిలో విసిరేసినట్టు ఒక పక్కకి ఉండటంతో స్ట్రీట్ లైట్ వెలుతురు పడకుండా ఉంటుంది. గౌతమ్ ఆ ఇంటి చుట్టూ ఒక రౌండ్ కొడతాడు. ఇంటికి మెయిన్ డోర్ తప్ప వేరే ఎంట్రన్స్ ఉండదు. విండోస్ కూడా అన్నీ క్లోజ్ చేసి ఉంటాయి. ఇంట్లో ఇంకా లైట్స్ వెలుగుతూ ఉండటంతో ఇంకా మేల్కొని ఉన్నారని గౌతమ్కి అర్థమవుతుంది. చేసేది ఏమీ లేక మెయిన్ డోర్ తడతాడు. ఒక అతను వచ్చి ఓయ్ ఎవరు నువ్వు, ఏం కావాలి అని అడుగుతాడు గౌతమ్ని పైనుండి కింద వరకు స్కాన్ చేస్తూ. గౌతమ్ అన్న.